మనం అవనీ ఫామ్స్లో ఉన్నాం అరవై ఐదు ఎకరాల ఈ అవనీ ఫామ్స్లో మొత్తంగా సేంద్రియ ఎరువుల్ని వాడుతూ వంద రకాలకు పైగా పంటల్ని ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు మనం రామా ఫలం చూసాం ఈ రామాఫలం కాకుండా ప్రస్తుతం మనం లక్ష్మణ ఫలం సాగు చేస్తున్నటువంటి తోట దగ్గర ఉన్నాం ఈ లక్ష్మణ ఫలానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి ఈ లక్ష్మణ ఫలానికి ఎటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి అసలు ఈ అరవై ఐదు ఎకరాల్లో ఎన్ని ఎకరాల్లో ఈ లక్ష్మణ ఫలాన్ని వీళ్ళు సాగు చేస్తున్నారు అనేది సునంద గారిని అడిగి మనం తెలుసుకుందాం సునంద గారు నమస్తే అండి నమస్తే సార్ ఈ లక్ష్మణ ఫలానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి దీనికి ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏంటి ఇక్కడ మీరు చూస్తే సార్ ఈ లక్ష్మణ ఫలం చెట్టు ఎప్పుడు కూడా గ్రీన్ గా ఉంటది ట్రాపికల్ ఏరియాకు బాగా సూట్ అవుతుంది మన ఇండియా ఈ వెదర్ కి దానికి కూడా ఇది మీరు విన్నట్టు సీతాఫలం రామఫలం ఫలం ఆ తర్వాత ఇందులో ఈ లక్ష్మణ ఫలంలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి ఏంటి అంటే ఇది క్యాన్సర్ కి నిరోధకంగా పనిచేస్తుంది అని చాలా మంది దీని ఫ్రూట్ తీసుకుంటా ఉంటారు ఈ ఫ్రూట్ కన్నా ఎక్కువగా ఈ ఆకులు డ్రై లీవ్స్ నీడలో ఇవి ఎండబెట్టి దీన్ని కషాయం లాగా మెడిసిన్ ఒక మనం ఈ టీ తీసుకున్నట్లయితే ఈ లీవ్స్ తో చేసినట్టు మరగబెట్టినటువంటి ఆ టీ తీసుకున్నట్లయితే ఈ టీ అంటే నేను కొందరు డైరెక్ట్ గా క్యాన్సర్ పేషెంట్స్ తో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళ ఫ్రూట్ ఫ్రూట్ కన్నాక మాకు ఈ లీవ్స్ తో టీ ఈ డ్రై లీవ్స్ తో చేసినటువంటి ఆ మెడిసినల్ టీ చాలా బాగా అంటే రిలీఫ్ ఉంది మాకు అంటే ఆ యొక్క క్యాన్సర్ ఆ నొప్పిని ఆ గాయాన్ని కూడా తక్కువ చేసే గుణ ఏ క్యాన్సర్ లక్షణాలున్నా గానీ ఇవి తీసుకోవడం వల్ల అయితే దీని నుంచి ఉపశమనం ఉంది ప్లస్ రాకముందు కూడా మనం ముందు నుంచి కూడా తీసుకుంటే ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి దీంట్లో సో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మనకు ఎక్సెస్ సెల్స్ ని డెడ్ సెల్స్ ని అన్నిటిని కూడా అది రిమూవ్ చేసే చేస్తుంది ఆక్సిసిటీని కూడా సో ఈ ఫ్రూట్ లో కన్నా ఆకులో ఉన్నాయి బట్ ఫ్రూట్ కూడా తింటే మనకు అవైలబుల్ లో ఉంటే తింటే చాలా మంచిది రామా ఫలం కంటే కూడా ఇది పెద్ద సైజ్ లో ఉంటదా ఇది కిలో వరకు కూడా సైజ్ వస్తుంది సార్ కిలో అంత సైజ్ వస్తుంది మీకు ఇది మాగుతే ఇలా ఉండదు లైట్ గ్రీ యెల్లోష్ కలర్ వస్తుంది లైట్ ఎల్లో కలర్ వస్తే అది ఇంకా పక్వానికి వచ్చింది అది రెడీ టు ఈట్ అన్నట్లు ఓకే మేడం రామా ఫలానికి సీతాఫలానికి అలాగే ఈ లక్ష్మణ ఫలానికి ఉన్నటువంటి ఆ వ్యత్యాసం ఏంటి వ్యత్యాసం ఏంటి అంటే సరే ఇప్పుడు ఎక్కడైనా మనకు విరివిగా అందరు ఎక్కువ తీయగా ఉంటాయి కాబట్టి సీతాఫలాలు బాగా తినే వాళ్ళు వాటి గురించి ఎక్కువ మనకు తెలుసు తీయకుంటాయి కాబట్టి ఎక్కువ నాటుకుంటారు ఎక్కువ తింటా ఉంటారు బట్ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లో ఉన్నటువంటి అంటే మనకు ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ వల్ల దాంట్లో అది చాలా మంచిది ఏది మనకు సీతాఫలం కూడా చాలా మంచిది కాకపోతే ఇప్పుడు ఇలాంటి మెడిసినల్ వాల్యూస్ ఇంకా ఎక్కువ ఉన్నటువంటి ఫ్రూట్స్ని ఎగ్జాటిక్ వాటిని ఎక్కువ అవేర్నెస్ వచ్చింది అన్నట్టు సో దానివల్ల ఇప్పుడు ఎక్కువ ఫార్మ్స్ లో ఎక్కడ చూసినా గానీ ఒకటి లేదా రెండు చెట్లు కంపల్సరీ పెట్టుకుంటా ఉన్నారు ఓకే ఇప్పుడు మీ సిక్స్టీ ఫైవ్ లో ఈ లో ఎన్ని ఎకరాల్లో ఉంది సరే ఇది ఎన్ని ఎకరాల్లో అని కాదు ఎందుకంటే ఇవి చాలా పెద్దగా అవుతాయి చెట్లు ఇప్పుడు మనకు రామఫలం ఎట్లా నాటుకున్నాము ఒక ఏరియాలో మనం ఒక పన్నెండు పదిహేను నుంచి పన్నెండు చెట్లు పదిహేను వరకు ఉన్నాయి పెద్ద చెట్లు ఇవి కూడా చాలా ఎక్కువ పెద్దగా ఎత్తు అయితాయి అన్నట్టు దీంట్లో ఇది కొంచెం పులుపుదనంగా ఉంటది పులుపుదనంగా ఉంటది విత్తనాలు కూడా కొంచెం తక్కువ ఉంటాయి ఎక్కువ ఇవి ఎక్కువ అవైలబుల్ లేవు మార్కెట్ లో సో ఎక్కడైనా ఫ్రూట్స్ జ్యూస్ సెంటర్ లోను క్యాన్సర్ హాస్పిటల్ ముందు ఎక్కడో అంటే ఇంత ముందు నన్ను చాలా మంది అడిగేవాళ్ళు సో అండ్రస్ అడిగితే అక్కడక్కడ అని కనుక్కునేదాన్ని బట్ ఇప్పుడు ఎక్కడ ఫామ్ లో అయినా చాలా మంది నాకు తెలిసిన రైతులే చాలా మంది తోటలల్లో అన్నట్టు సో ఇవి ఎందుకు అంటే బట్ మార్కెట్ చేసుకోవచ్చు మార్కెటింగ్ అంత ఉండి చేసుకుంటే దీన్ని తోటలాగా కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటది సార్ ఓకే ఇప్పుడు రామాఫలం చెట్లయితేనేమండి అలాగే లక్ష్మణ ఫలం చెట్లు అయితేనేమండి వీటికి సాగు అంటే ఒక ఒక చెట్టుకి చెట్టుకి మధ్య దూరం ఎంత ఉంటది సాగు విధానం ఏంటి గా సరే వీటికి ఇప్పుడు మనం సీతాఫలం అనుకోండి సీతాఫలం అయితే తోట ఉన్నది మనకు సీతాఫలంలో మనం టెన్ బై ట్వంటీ లాగా వేసుకోవడం జరిగింది ట్వంటీ ఫీట్ ట్వంటీ ఫీట్ సో అవి ఇలా ఇప్పుకుంటాయి చెట్లు బట్ అవి ఏంటంటే మనకు పండు మాగుతే కింద పడితే అది సో దానికోసం ఎప్పుడు ప్రూనింగ్ చేసుకుంటా ఉంటాం ఎవ్రీ ఇయర్ సో దానికి మనకు టెన్ బై ట్వంటీ అంటే రోకి రోకి ట్వంటీ ఫీట్ చెట్టుకు చెట్టుకు టెన్ ఫీట్ వేసుకుంటే సీతాఫలం సరిపోతుంది బట్ ఈ లక్ష్మణ ఫలము తర్వాత రామా ఫలం వచ్చే తలకి చెట్టు ఎంత పెద్దగా ఎదగనిస్తే అంత పెద్దగా మనకు మంచిది ఎందుకంటే ఇది ఫ్రూట్ పెద్దగా ఉంటది చెట్టు కూడా బాగా లావిష్ గ్రీన్ కలర్ ఉంటది ఆ కాయలు కూడా అంత తొందరగా రాలిపోవు సో మనం కాయ కూడా బాగా కనిపిస్తుంది మనకు అది ఏది పక్వానికి వచ్చింది కలర్ చేంజ్ అలా మనం తెంపుకోవచ్చు అన్నట్టు దీన్ని మనం ట్వంటీ ఫీట్ ట్వంటీ ఫీట్ రోకి రోకి మొక్కకి మొక్కకి ట్వంటీ ఫీట్ ట్వంటీ ఫీట్ వేసుకొని సాగు చేసుకుంటే ఇది బాగుంటది అన్నట్టు ఏ సీజన్ లో ఎక్కువగా ఈ ఫ్రూట్స్ మనకు రామ ఫలము లక్ష్మణ ఫలం ఒకే సీజన్ లోనే వస్తాయి సార్ ఒకే సీజన్ లోనే ఎండ్ అయితాయి బట్ ఇదేంటంటే మనకు ఇంకా అప్పుడప్పుడు కూడా ఎక్కువ ఇయర్ మొత్తం కూడా వచ్చి ఎక్కువగా వచ్చేదైతే మాత్రం మనం ఈ చలికాలం ఎండ్ అయ్యే సీజన్ లో మనకు బాగా వస్తుంది సీతాఫలం అయిన తర్వాతనే ఇవి స్టార్ట్ అయితాయి వరకు మీరు దీని మీద दिख पड़ती सर సార్ ఇది దిగుబడి అంటే అప్పుడప్పుడు ఇంకా ఇలా అన్నిటితో పాటు ఫ్రూట్స్ తో పాటు మనం తెంపుతా ఉంటాము ఓన్లీ ఒకటే ఉంటే దాన్ని చేసుకోవచ్చు బట్ దీన్ని పెద్ద సైజు కొన్ని ఆర్గానిక్ స్టోర్స్ కి ఇస్తా ఉన్నాము ఈ ఫ్రూట్ ని అలా తెంపినప్పుడు వల్ల ఒకసారి ఒక క్రేట్ అంటే ట్వంటీ కేజీస్ అలా తెంపుతాం అన్నట్టు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సూపర్ మార్కెట్స్ గానీ లేదంటే మీకు మీకు కంటిన్యూస్ గా వస్తున్న క్లైంట్స్ ఆర్గానిక్ స్టోర్స్ కి ఇస్తా ఉన్నాం సార్ కొన్ని ఉన్నటువంటి క్లైంట్స్ అంటే దీన్ని తినడానికి అంటే టేస్ట్ పరంగా అందరికి నచ్చదు బట్ కొంచెం పుల్ల పుల్లగా ఉంటది బట్ దీని మెడిసినల్ వాల్యూస్ వాల్యూస్ తెలిస్తే కంపల్సరీ అందరూ తీసుకుంటారు దీన్ని జ్యూస్ లాగా లాగాని లేదా ఇప్పుడు మిల్క్ షేక్స్ లో గానీ అలా ఏదో ఒక రూపంలో దీన్ని తీసుకుంటే హెల్త్ కి చాలా మంచిది ఎందుకంటే దీంట్లో కూడా అన్ని రకాల న్యూట్రియం ఉంటాయి మనకు ఆ దీంట్లో జింక్ ఉంటది తర్వాత మెగ్నీషియం ఉంది ఆ సోడియం ఉంది తర్వాత ఇందులో వచ్చేసి కాల్షియం ఉంది ఐరన్ ఉంది విటమిన్ సి అన్నది చాలా ఎక్కువగా ఉంటది సో దాని వల్ల మనం యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకు ఎక్కువగా ఉంటాయి దానివల్ల మనం ఏంటి అంటే ఏదో ఒక రూపంలో మనకు టేస్ట్ నచ్చకపోయినా ఇంటేక్ చేస్తే చాలా బాగుంటుంది ఓకే సో లక్ష్మణ ఫలం గురించి తెలుసుకున్నాం కదా దీంట్లో చాలా పోషకాలు ఉంటాయని అలాగే చాలా ఔషధ గుణాలు కూడా దీంట్లో దాగి ఉన్నాయంటూ కూడా సునంద గారు అయితే చెప్తూ ఉన్నారు అంటే ఈ చుట్టుపక్కల ఉండేవారు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి వీటిని ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటారని అలాగే ఇక్కడ వీరి క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పండ్లను వీరు ఎక్కువగా పంపిస్తూ ఉంటారంటూ కూడా సునంద గారు అయితే తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి